బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము డాక్టర్ అంజితా బెహెన్ ద్వారా ఈనాటి పిల్లల యొక్క బుద్ధిని తల్లిదండ్రులు సరిగ్గా అర్థం చేసుకుంటున్నారా, లేక వాళ్ళకు సరిగ్గా ట్రీట్మెంట్ చేస్తూ వాళ్ళను సరిగ్గా పెంచుతున్నారా, ఇది ప్రతి ఒక్క తల్లులు తెలుసుకోవాల్సింది. అందుకని ఈ టాపిక్ను తీసుకుని మీకు సరైనటువంటి పేరెంటేనా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎలాగా పేరెంట్స్ పిల్లల ఎడల ఎలా బిహేవ్ చేయాలి, ఏ విధంగా అనే విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఈ యొక్క లైవ్ వీడియోలో డిస్కషను సాక్షి బేన్ మరియు డాక్టర్ అంజితా బేన్, హోమియోపతి డాక్టర్ ఎండి. ఇక్కడ మరి అంజితా బెహన్ స్వాగతం పలుకుతూ motivation and meditation channel Sakshi Ben interview చేస్తూ ఉన్నారు. ఈరోజు స్పెషల్గా ఈ యొక్క పోడ్కాస్ట్లో మనము చాలా విషయాలు డాక్టర్ రంజిత ద్వారా తెలుసుకుందాము అని అంటూ ఉన్నారు సాక్షి బేన్. కాబట్టి ఇక్కడ మనము చాలా మంచి మంచి విషయాలు తెలుసుకోవటానికి మీకు కూడా మంచి మ్యాటర్ దొరుకుతుంది అనుకుంటూ ఉన్నాం. ఒకసారి కన్ఫర్మ్ కన్ఫర్మ్ చేసుకోండి మీరందరూ కూడా. ఈ యొక్క మాటను మీ మనసులో మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. ఇంత క్రితం కూడా అంజితా బెహన్ ద్వారా మనము గర్భ సంస్కారము మరియు సంస్కారవంతమైన వంశావళిని ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి డిస్కషన్ క్లాసు పోడ్కాస్టు చేయటం జరిగింది. ఇది కూడా చాలా మంచి టాపిక్, మీరు వినండి. దీనికి సంబంధించినటువంటి తెలుగు వీడియోలు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ఉన్నాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, సాక్షి యొక్క స్పెషల్ క్లాసెస్ అని మీకు దొరుకుతుంది. దాని లోపల అంజితా బెహన్ ద్వారా అద్భుతమైన సైన్స్, ఆధ్యాత్మికము, మరలా డాక్టర్గా తను చెప్పేది సమాజానికి ఈ విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ ఇంకా కంటిన్యూషన్ మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే, జ్ఞానంతో మనము ఆలోచించుదాము. జ్ఞానం అనుసారంగా ఇది చాలా తెలుసుకోవటం అవసరమే. జ్ఞానంతో ఒక కొత్త సృష్టి తయారవుతుంది, దృష్టితోటి సృష్టి తయారవుతుంది. అంటే ఎలా తయారు చేయాలి, ఎలా దృష్టి ఆలోచించాలి అనే దాని గురించి ఇక్కడ ఒక టాపిక్ లాగా చెప్పుకుందాం. తర్వాత కొత్త దృష్టి ఇస్తే మరి ఎలాగ చూడగలుగుతారు? నేను ఒక డాక్టర్ అయిన కారణం వల్ల నా కర్తవ్యము జ్ఞానంతో అందరికీ కూడా ఈ యొక్క ప్రారంధాన్ని అనుభవం పొందింది, అనుభవం చేయించాలని. రెండు వైపుల నుంచి నేను చూస్తూ ఉంటాను, లౌకికము, అలౌకికము, స్థూలము, సూక్ష్మము. కాబట్టి చెప్పాలనుకున్నాను, మీ ముందుకు వచ్చాను అంటున్నారు డాక్టర్ అంజితాబేన్. న్యూరో పెయింటింగ్ పే అని చాలామంది చాలా చర్చ చేస్తూ ఉన్నారు. బ్రెయిన్ గురించి నిజంగా అర్థం చేసుకోవాలి అంటే సైన్స్ వాళ్ళు చెప్పేది చాలా తక్కువే. ఇక బ్రెయిన్ సైన్స్ ఇక ఆధారితంగా ఎక్కువగా మనం చెప్పుకున్నట్లయితే చాలా గంటలు రోజులు పడుతూ ఉంటాయి. అదే డాక్టర్స్ మనం ఈరోజు వారి నోటి ద్వారా కూడా వింటూ ఉన్నాము. ఏ విధంగా ప్రశ్నలు వేస్తూ ఉంటారో దానికి సమాధానం కూడా తెలుస్తూ ఉంటుంది. మీరు కూడా ఏమన్నా తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆలోచన చేస్తూ ఉంటారు కదా. కాబట్టి ఇక్కడ బ్రహ్మ మాకు నమస్కారాలు పెడుతూ నేను స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బాపూజీకి సాదర ప్రణామం, కోటి కోటి చరణ్ స్పర్శ అంటూ మహత్వపూర్ణమైనటువంటి విషయాన్ని మీరు చెప్పమని నన్ను ఆమంత్రించినందుకు, ఆహ్వానించినందుకు చాలా సంతోషం. నేను ఒకసారి చెక్ చేస్తాను, మీరు కూడా మంచిగా నా పోడ్కాస్ట్లో, ఇంటర్వ్యూలో మంచిగా సౌండ్ వస్తుందో లేదో అని అంటూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడు చూడండి, టాపిక్లోకి వెళితే మహత్వపూర్ణమైనది ఏంటి అంటే, నేను గాయత్రి మిషన్లో ఉండేదాన్ని అంత క్రితం. చాలామంది ఈ విషయంలో స్కూల్లో మరియు కాలేజెస్లో కూడా వెళ్ళి చెప్తూ ఉంటూ ఉంటారు. చాలా సోషల్ ఇన్వెంట్ కూడా ఉంటూ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనము ప్రొజెక్టర్ తోటి మాధ్యమంతో చెప్తూ ఉంటాం. ఒక గ్రూప్ వెళ్తూ ఉంటుంది పూర్తిగా సమాజ సేవ కోసం. ఈ ప్రొజెక్టరు ఆది సనాతన దేవతా ధర్మం గురించి ప్రచారము. కాబట్టి ఈ యొక్క మీ యొక్క పరివారాలకు కూడా, మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళకు కూడా, సొసైటీలో కూడా అందరికీ కూడా ఆధ్యాత్మికాన్ని తెలపాలి. ఇది ఒక చాలా మంచి సనాతన ధర్మాన్ని అభివృద్ధి చెందేటువంటి రాష్ట్రంగా మనం నవనిర్మాణం చేయాలి. అందమైనటువంటి సమాజాన్ని నిర్మాణం చేయాలి. ఒక అందమైన పరివారాన్ని వసుదైవ కుటుంబకంగా నిర్మాణం చేయాలి. దీనిలో అందరూ సుఖము, శాంతి, సమృద్ధిగా ఉండేట్టు మన యొక్క మంచి వైబ్రేషన్స్ను రిలీజ్ చేస్తూ హ్యూమన్ రిజల్యూషన్ మళ్ళా రిలేషన్స్ కూడా అందరి మధ్యన ఉంచాలి. ఇక్కడ ఈ యొక్క ట్రెడిషనల్ మాధ్యమంతో భారతీయ పరంపరను న్యూరో పేరెంటింగ్ అంటూ ఒక స్పెషల్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. బ్రెయిన్కు ఇక్కడ స్ట్రక్చర్ ఏదైతే నేను చూపిస్తూ ఉన్నానో అది చాలా అద్భుతమైనది. దీని యొక్క ఫంక్షన్ గురించి చెప్పాలి అంటే కూడా ఏదైతే పిల్లలు ని ఏదైతే పాలన పోషణ చేస్తూ ఉన్నారో అది చక్కగా జరగాలి, అందమైనటువంటి వ్యవస్థగా మంచి దానిలాగా ఉంచాలి. న్యూరో పెరెంటింగ్ అని అయితే చెప్తూ ఉన్నామో దానిలో మన బ్రెయిన్ స్ట్రక్చర్ కూడా ఒక మోట పెద్ద పెద్ద ఎనాటమీనే చెప్పచ్చు. బ్రెయిన్ ఫంక్షను ఒక ఫిజియలాజికల్గా అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే మానవులకి తెలుస్తుందో ఏఐ సైన్స్ కూడా మనకు ఎలాంటి పిల్లలను పేరెంటింగ్ చెయ్యాలో, ఎలా వాళ్ళని పాలన పోషణ చెయ్యాలో చెప్పినట్లయితే అందరి యొక్క ధ్యాస దాని మీదకి వెళ్తుందేమో, మంచిగా అవుతుంది సమాజం. ట్రెడిషనల్ పేరెంటింగ్ అని అంటూ న్యూరో పేరెంటింగ్గా అయిపోయింది. ఇది చాలా అవసరం కూడా. మీరు మీ ఇళ్లల్లో మంచిగా వాతావరణం తయారు చేయండి. వ్యక్తి ఏదైతే పొందాలి అనుకుంటున్నారో చక్కగా పిల్లల్ని తీర్చిదిద్దండి.
మీ యొక్క పరివారం యొక్క పేరు ప్రఖ్యాతుల్ని వెలుగులోకి తీసుకొస్తారు. తల్లిదండ్రుల యొక్క పేరు పైకి తీసుకొస్తారు. మీ యొక్క సొసైటీని కూడా తీసుకొని రాగలరు. ఇక్కడ యూటిలైజ్ ఎటువంటి సమాజం కొరకు మనం ఏదైతే న్యూరో ప్యారెటింగ్ అని చెప్తూ ఉన్నామో ఇది చాలా అవసరము. ఇంకా కూడా న్యూరో అంటే నరాలకు సంబంధించింది, చిన్న మెదడు, మస్తిష్కం గురించి చెప్తూ ఉన్నారు. హ్యూమన్ బీయింగ్స్ గురించి నటువంటి సంబంధించింది. డాక్టర్గా దీని గురించి నేను తెలుసుకొని తెలుసుకున్నాను కనుక మీ అందరికీ చెప్తూ ఉన్నాను అంటున్నారు అంజితాబేన్. సమాజంలో ఇప్పుడు జనరేషన్ ఎలా ఉంది అంటే మనము ఏ వైపుకు వెళ్తున్నాము, వాళ్ళు ఏ వైపుకు వెళ్తున్నారు అనేది తెలుసుకోవటం కూడా చాలా అవసరమే. పేరెంట్స్ అర్థం చేసుకోవాలి ముందు. మనం ఏదైతే చూస్తూ ఉన్నామో అదే పిల్లలు కూడా చూస్తూ ఉంటారు. ఈనాటి ప్రపంచంలో అది దేన్ని పట్టించుకోవటం లేదు. ట్రెడిషనల్ అంటూ పిల్లల్ని కూడా సరిగ్గా పెంచటం లేదు. పిల్లలు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి ఆటలు, ఇష్టం వచ్చినటువంటి వ్యవహారం, ఇష్టం వచ్చిన జీవితాన్ని ఏది కావాలంటే అది చేసుకుంటూ ఉన్నారు. మంచి పాలన కూడా తల్లిదండ్రులు అందుకనే ఇవ్వటం లేదు వాళ్ళకి. ఇస్తేనే కదా వాళ్ళు మంచి వేలో వెళ్ళేది. మంచి మంచి పిల్లల్ని మీరు పెంచాలి, తయారు చేయాలి వాళ్ళని. ఫస్ట్ ఫస్ట్లో మనము ఈ జనరేషన్ గురించి చూసినట్లయితే అంత క్రితం ఉన్నటువంటి జనరేషన్కి ఇప్పుడు ఉండే జనరేషన్కి చాలా తేడా ఉంది. వాయుమండలం కానివ్వండి, వాతావరణం కానీ, ఆహారం కానీ, ఆలోచనలు కానీ, పెంపకం కానీ, రాజకీయం కానీ, సమాజం కానీ చాలా డిఫరెన్స్ ఉంది. కంప్లీట్లీ డిఫరెంట్ పద్ధతిగానే మరి పిల్లలు కూడా పెరుగుతూ ఉన్నారనే చెప్పాలి. ఇక్కడ న్యూరో పెయింటింగ్ అంటే ట్రెడిషనల్ పేరెంటింగ్ అంటే పేరెంట్స్ అన్నమాట. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో చూడండి, ఆలోచించుకోండి మీరు కూడా. ఎప్పుడైతే మనము జన్మనిస్తూ ఉన్నామో ఈనాటికి చూసుకోండి, మనం ఎప్పుడైతే పుట్టామో అప్పటి నుండి ఇరవై ఐదు ముప్పై నలభై నలభై ఐదు సంవత్సరాల పూర్వం యొక్క వాతావరణం పూర్తిగా వేరుగా ఉండేది. టెక్నాలజీ చాలా పెరిగింది, అభివృద్ధి చెందింది అనుకుంటున్నాం. పూర్వకాలంలో టెక్నాలజీ లేదు, ఈ సైన్స్ లేదు, పరికరాలు లేవు, సాధనాలు లేవు, ఎడ్యుకేషన్ కూడా సామాన్యంగానే ఉంటూ ఉండేది. టెక్నాలజీ పెరిగింది, ఫాస్ట్ గతిగా ముందుకెళ్ళిపోతున్నాం, అభివృద్ధి చెందాం. దేనిలో ఒకసారి మీరు ఆలోచించుకోండి. దీనితోటి జమానా ప్రపంచమే మారిపోయింది. డిజిటల్ డిజిటల్ అంటే డిజిటల్ టెక్నాలజీ ఆ వైపుకైతే ఫాస్ట్ పెరిగింది. కానీ ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కూడా వచ్చేసింది. ఫస్ట్ ఎవరైతే ఒక రొటీన్గా ఉండేది, ఇప్పుడు సమయము ఏదైతే రొటీన్ అయిపోయిందో దాంట్లో ఆకాశంనకు భూమికి ఉన్నంత తేడా ఉంది. సైన్స్ కూడా దాని యొక్క పద్ధతి అనుసారంగా జనాల్ని ఎడ్యుకేషన్ లెవెల్లో గొప్పగా తీసుకుని వెళ్ళటాని కోసం పాత పద్ధతుల యొక్క లెక్కలు మొత్తం తీసిపడేసింది. ఈ యొక్క జనరేషన్ను ఒక మంచిగా డైరెక్షన్ అనేది ఇవ్వటం లేదు. ఇక్కడ చూసినట్లయితే ఈ టైము ఏదైతే నడుస్తూ ఉందో ఇప్పుడు పాత పద్ధతులన్నీ కూడా తీసిపారేసింది. ఇదివరకు మన అమ్మ నాన్న దాదా దాదీలు ఉంటూ ఉండేవాళ్ళు, తాత ముత్తాతలు కూడా ఉండేవాళ్ళు. ఆ టైంలో ఏదైతే డిఫరెంట్ టైంగా ఉండేది, చాలా డిఫరెంట్ పెంపకము పద్ధతి ఉండేది. చాలా ఫాస్ట్ గతి సమయం వచ్చేసిన టెక్నాలజీతో కొత్త కొత్త ఇన్వెంట్ పరిశోధనలు, కొత్త కొత్త సాధనాలు ఇవన్నీ వచ్చిన కారణం వల్ల ఇది పిల్లల్ని సరిగ్గా మరి పెంచుతున్నామా, వాళ్ళు పెరుగుతున్నారా, ఈ లెక్కతోటి ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా ఆలోచిస్తున్నారా, ఎడ్యుకేట్ అలా చేస్తూ ఉన్నారా? ఇది తెలుసుకోవటం తప్పనిసరి. ఈరోజు సమయం ఎలా ఉంది అంటే అందరికీ కూడా ఒక ప్రశ్న, ఏదైతే న్యూరో సైన్స్ తోటి కనెక్ట్ అవుతూ ఉన్నారో మస్తిష్కము పనిచేయటంలా విజ్ఞానం యొక్క లెక్కతోటి పూర్తిగా అవగాహన కావటం లేదు.
ఇప్పుడు ఏదైతే మన యొక్క నరాలు న్యూరాన్స్ ఉన్నాయో దాని గురించి, బ్రెయిన్ గురించి అసలు తెలుసుకోవటమే లేదు ఎవరు. అసలు అర్థం చేసుకుంటే అంత కష్టమేమీ లేదు. అందుకే నేను ఈ విషయం చెప్తూ ఉన్నాను మీ అందరికీ. అసలు బ్రెయిన్ చాలా క్రిటికల్. ఇప్పటి వరకు డాక్టర్స్ కానీ సైంటిస్టులు కానీ ఈ యొక్క పార్ట్ గురించి I think one పార్ట్కి అర్థం చేసుకోవటం లేదు. బ్రెయిన్ యొక్క కెపాసిటీని, వర్కింగ్ కెపాసిటీని వర్కింగ్ కెపాసిటీని ఎలా చెప్పాలి? ఇప్పటికి కూడా నైంటీ నైన్ పర్సంటేజీ దీన్ని అంధకారంలోనే ఉంచారు. అందుకనే కూడా కొంతమంది అంటున్నారు, నిజంగా మీ బ్రెయిన్ని వన్ పర్సంటేజ్ కూడా మీరు ఉపయోగించటం లేదు, అర్థం చేసుకోలేదు అని అంధకారంలోనే ఉండిపోయారు. ఇక స్పిరిచువల్ సైన్స్లో బ్రెయిన్ ఫంక్షన్ గురించి ఏదైతే బాపూజీ కూడా చెప్పారో దాని గురించి అర్థం ఎవరు చేసుకుంటూ ఉన్నారు? సైన్స్ ఇప్పుడిప్పుడే డెవలప్ అయిందనుకుంటున్నారు. బ్రెయిన్ పని ఎలా చేస్తుందో తెలుసుకోవటానికి పరిశోధన చేస్తూ ఉన్నారు. అందుకే ఈ టాపిక్ తీసుకొని వచ్చాను అంటున్నారు. ఇది అర్థం చేసుకోవాలి, కొంత టైం పట్టిన బ్రెయిన్ స్ట్రక్చర్ని మేనంగా అర్థం చేసుకోవాలి. అప్పుడుగా దాని లోపలికి వెళ్ళలేము. ఎక్కువలో ఎక్కువ డీప్లోకి వెళితే కానీ అసలు విషయం అర్థం కాదు. ఏదైతే మనం బ్రెయిన్ అంటున్నామో కామన్లీ దాని గురించి అసలు తెలియటం లేదు. వంద అరబ్ కోశికలతో తయారై ఉన్నది. కోశికలు అంటే చిన్న చిన్న న్యూరాన్స్, కోశాలు. ఇంకా మంచిగా దీని గురించి చెప్పాలంటే ఏదైతే యూనిట్ ఉన్నదో న్యూరాన్ అనేది అది బ్రెయిన్లో ఉన్నది. దానివల్లనే అసలు శరీరం మొత్తం పనిచేస్తుంది, మనసు, బుద్ధి ఏదైనా. పదిహేను వందల గ్రాములు బరువు ఉంటుంది బ్రెయిన్ అంతే. సరే, మెయిల్స్లో వేరు ఉంటుంది, ఫీమేల్స్లో వేరు ఉంటుంది, కొద్దిగా తేడా ఉంటుంది. ఫీమేల్ స్త్రీలల్లో కూడా రెండు గ్రాములు మరి తక్కువ ఉండొచ్చు, మెయిల్లో ఎక్కువ ఉండొచ్చు.
హండ్రెడ్ బిలియన్ సెల్స్ కంటే కూడా ఎక్కువగా ఉన్నది brain. Hundred billion cells work చేస్తూ ఉన్నాయి. పూర్తిగా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అయి ఉన్నది బ్రెయిన్లో. న్యూరోప్లాస్టిసిటీ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ప్రతి సమయంలోనూ బ్రెయిన్లో నడుస్తూనే ఉంటాయి. పిల్లల్లో కూడా చాలా ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. ఇది న్యూరోప్లాస్టిసిటీ అని అంటున్నాము. పిల్లల యొక్క సబ్కాన్షియస్ మైండ్ చాలా స్పీడ్గా వర్క్ చేస్తూ ఉంది. నేను బ్రెయిన్ని కొంచెం చెప్తాను బ్రెయిన్ గురించి. బ్రెయిన్లో న్యూరోప్లాస్ ప్లాస్టిసిటీ గురించి అంటే మీరు డాక్టర్ కదా చెప్తూ ఉన్నారు బ్రెయిన్ గురించి, కానీ న్యూరి మీ యొక్క న్యూరాల్ పాత్వేగా తయారై ఉంది. న్యూరాన్స్ కొత్తవి తయారవుతూ ఉంటాయి. ఈ కొత్త న్యూరాన్స్ యొక్క పద్ధతిలో దీని యొక్క స్ట్రక్చరు, ఫంక్షను చేంజ్ అవుతాయి అయిపోతూ ఉంటుంది. నేను ఎక్కడో చదివాను అంటున్నారు సాక్షి బేన్ కూడా, ఏడు వందల న్యూరాన్స్ తయారవుతాయి ఒక సెకండ్లో అన్నది కరెక్టేనా అంటున్నారు సాక్షి బేన్ అంజితాబేన్తో. కరెక్ట్ కరెక్ట్ అంటున్నారు డాక్టర్ అక్కయ్య. Zero zero to five five year అంటే ఐదు సంవత్సరాల బిడ్డకి జీరో అంటే ఆఫ్టర్ డెలివరీ అప్పుడు జీరో నుండి లెక్క పెట్టినట్లయితే ఫైవ్ ఇయర్స్ అయ్యేంత వరకు వాళ్ళు ఎప్పుడైతే మాట్లాడుతూ ఉంటూ ఉంటారో రెండు వేల సంవ రోజులు అంటే days. This is very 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 important days for every person అంటున్నారు. డెలివరీ దగ్గర నుంచి పిల్లలు ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు ఇది చాలా ఇంపార్టెంట్ పీరియడ్ వాళ్ళకి, ప్రతి ఒక్క బిడ్డకి. ఆ సమయంలో మీరు ఏదైతే యాక్టివిటీ ఇంట్లో ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారో అది పిల్లల మీద చాలా ప్రభావం పడుతుంది. సెకండ్కి ఏడు వందల పైన సెల్స్ పుడుతూ ఉంటూ ఉంటాయి.
ఈ సమయంలో మీరు ఏదైతే మాట్లాడుతూ ఉంటారో గ్లాప్సింగ్ చేస్తూ ఉంటారో ఆ పవర్ ఉంటూ ఉంటుంది. లక్షల సంవత్సరాలు ఏదైతే ఉన్నదో ఇంకా తర్వాత లక్షల లక్షలు పెరిగిపోతూ ఉంటుంది అంటారు. ఇక్కడ పాయింట్ ఏంటి అంటే మన సొసైటీలో ఏదైతే ట్రెడిషనల్ అంటూ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అంటే ఐదు సంవత్సరాల తర్వాత పిల్లలకి నేర్పటం అనేది బిగిన్ చేస్తూ ఉన్నారు. అంటే ఐదు ఐదు సంవత్సరాల తర్వాత స్కూల్లో వేయటం, చదివించటం అవన్నీ చేస్తూ ఉంటారు. తర్వాత కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. పూర్తి బ్రెయిన్ బ్రెయిన్ యొక్క సెల్స్ ఏదైతే ఫార్మేషన్ జరుగుతూ ఉంటుందో పూర్తిగా ఫైనల్ ఇయర్కి తర్వాత అవుట్పుట్ మీరు ఏదైతే ఇస్తూ ఉంటారో ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు ఏదైతే వాళ్ళకి అవుట్పుట్లో ఇస్తూ ఉంటారో అది వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఇంత చిన్న వయసులోనే వాళ్ళకి ఏమీ అర్థం కాదు. అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఖాళీగానే ఉంటుంది వాళ్ళ యొక్క బ్రెయిన్ సెల్స్. అప్పుడు మీరు ఏదైతే ఇస్తూ ఉంటారో అబ్జర్వింగ్ ఎవ్రీథింగ్ అంటూ మీ యొక్క ప్రతి ఒక్క ఐబ్రో పైన క్రింద ఏదైతే ఉన్నదో మీరు చూసుకుంటూ ఉండండి. సమయం టెన్షన్ పడుతున్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు, ఖుషీగా ఉన్నప్పుడు మీరు ఎటువంటి దాన్ని గ్రహిస్తూ ఉన్నారు అని ఇంత సెన్సార్ ఉంటుంది ప్రతి ఒక్క సెల్లులోనూ. మీరు ఏదైతే ఇస్తున్నారో అదే active too much too much అయిపోతూ సమయంలో అమ్మా నాన్నలు ఏదైతే టాకింగ్ చేస్తూ ఉంట మాట్లాడుతూ ఉంటారో, పరస్పరం యాక్టివిటీస్ చేస్తూ ఉంటారో అవి వాళ్ళ ఫీల్డ్లోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాయి. అందుకని మీరు చక్కగా పిల్లల్ని పాలన చేయండి, పెంచండి అని చెప్తూ ఉన్నారు. ఇంకా దీని గురించి వివరణ ఏమిస్తారో మనం నెక్స్ట్ ఆడియోలో తెలుసుకుందాం. పరం శాంతి. మీరు ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్నీ పూర్తిగా ఛాన్ మీ యొక్క వా యూట్యూబ్లో వస్తూ ఉంటాయి నోటిఫికేషన్ రూపంలో పొందండి.